మెట్రో రైల్స్ ప్రయాణికులకు వేగవంతమైన, సురక్షితమైన ఏసీ ప్రయాణం అందించడమే కాదు, వికృత క్రీడలకు కేర్ ఆఫ్ అడ్రస్గా కూడా మారుతున్నాయి. సోషల్ మీడియాలో మెట్రోకు సంబంధించిన వీడియోలు తెగ వైరల్ అవుతుంటాయి. ప్రధానంగా నిత్యం ప్రయాణికులతో రద్దీగా లోకల్ ట్రైన్స్లో రోజు ఏదో ఒక విచిత్ర ఘటన చోటు చేసుకోవడం చూస్తూనే ఉన్నాం. మెట్రో రైల్లో అమ్మాయిలను వేధించడం, అసభ్యకరంగా ప్రవర్తించడం, ఇతర ప్రయాణికులకు ఇబ్బంది కలిగే పనులు చేయడం వంటి ఘటనలు నిత్యం వెలుగులోకి వస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న మెట్రోల కంటే ఢిల్లీ మెట్రో రైళ్లలోనే ఇలాంటి ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
ముంబై, బెంగళూరు, హైదరాబాద్ లాంటి మెట్రోలో కూడా ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతున్నాయి. ఇలాంటి చేష్టలను అడ్డకట్ట వేసేందుకు, మహిళా ప్రయాణికులపై లైంగిక వేధింపులను నియంత్రించేందుకు Bengaluru metro rail corporation limited కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై మెట్రో ప్రయాణంలో లైంగిక వేధింపులకు పాల్పడితే పదివేలు జరిమానా విధించనుంది. గతంలో ఐదు వందలు ఉన్న జరిమానా మొత్తాన్ని ఏకంగా పదివేలకు పెంచింది. ఇటీవల ఓ మహిళ పట్ల ఓ వ్యక్తి అనుచితంగా ప్రవర్తించిన అంశం వెలుగులోకి వచ్చింది. గతంలో ఓ మహిళను రద్దీగా ఉన్న మెట్రోలో వేధించినట్టుగా ఓ యువతి సోషల్ మీడియా వేదికగా తెలిపింది. ఆ సమయంలో హెల్ప్ అడిగినా ఎవరూ పట్టించుకోలేదని తెలిపింది. ఈ ఘటన గత సంవత్సరం నవంబర్లో జరగగా సంచలనం సృష్టించింది. దీంతో మెట్రో రైలు స్టేషన్లో అనుచితంగా ప్రవర్తించే వారికి తగిన గుణపాఠం చెప్పాలనే ఆలోచనతో భారీగా ఫైన్ పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. మెట్రోలో ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరుగుతున్న క్రమంలో మహిళా ప్రయాణికులపై వేధింపులు కూడా పెరగడం ఆందోళన కలిగిస్తుంది. ఇటీవల మెట్రోలో ఆకతాయిలు రెచ్చిపోతున్నారు. మెట్రో వేదికగా కొంతమంది యువతి యువకులు చేస్తున్న కార్యకలాపాలు కూడా విమర్శలకు తావిస్తున్నాయి. ఇలాంటి ఘటనలకు సంబంధించి ఇప్పటికే ఎన్నో వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కాగా నెటిజన్లు మండిపడుతూనే ఉన్నారు. అధికారులు ఎన్ని చర్యలు చేపడుతున్నా వాటికి మాత్రం అడ్డుకట్ట పట్టడం లేదు. ప్రధానంగా ఢిల్లీ మెట్రోలో తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి వికృత చేష్టలను అరికట్టడం కూడా ఢిల్లీ మెట్రో అధికారులు కూడా కఠిన నిర్ణయాలను అవలంబిస్తున్నారు. మరి మెట్రో యాజమాన్యాలు తీసుకుంటున్న నిర్ణయాలతో ఏమాత్రం ఫలిస్తాయో చూడాలి మరి.